ప్రస్తుతం మనం రైతు మహోత్సవంలో ఉన్నటువంటి వివిధ రకాల వడ్లను సాగు చేసినటువంటి ఒక స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ స్టాల్ దగ్గర చూసుకున్నట్లయితే మొత్తంగా 200కు పైగా వరి వంగడాలను వీరు సాగు చేసి ఉన్నారు. అసలు వీరి ప్రత్యేకత ఏంటి, వీరు ఎక్కడి నుంచి వచ్చారు, వీరి దగ్గర ఎన్ని రకాల వరి వంగడాలు అందుబాటులో ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ అండి.
శ్రీకాంత్. ఓకే శ్రీకాంత్ గారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇల్లంతకుంట అండి. ఇల్లంతకుంట, కరీంనగర్ డిస్టిక్,
ఓకే, కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట నుంచి వస్తున్నారు.
ఇల్లంతకుంట.
ఏంటి, ఎన్ని రకాల వరి వంగడాలు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
నా దగ్గర ఇప్పుడు 185 వెరైటీస్ నా దగ్గర ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా దేశీయ వెరైటీస్. మనకు పూర్వకాలం నుంచి వెళ్ళి, రాజుల కాలం నుంచి వెళ్ళి ఉన్నటువంటి విత్తనాలన్నీ కూడా అంతరించిపోయేటువంటి విత్తనాలన్నీ ఇవన్నీ కూడా. సో మనం అన్నింటినీ కూడా సేకరించడం జరిగింది. ఒక 9 రాష్ట్రాలు తిరిగి ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ ఎక్కడ జరిగినా కూడా ఇంతకుముందు ఇక్కడ లేకుండే ఇవన్నీ కూడా అన్ని నేను కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఒక 185 రకాలు మనం కలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే ఈ 185 వరి వంగడాల్లో ప్రధానంగా మీ దగ్గర ఎక్కువగా అందుబాటులో ఉండేది ఇది?
185 సీడ్ పరంగా అన్ని ఉంటాయండి. 185 సీడ్ డెవలప్మెంట్ పరంగా అన్ని విత్తనాలు ఉంటాయి. కొన్ని కొంత అంటే ఒక 15 సెంట్లు తీసుకొని విత్తనాలకి అభివృద్ధి కోసం చేస్తాను. మిగతాదైతే మన మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉండి ఏదైతే మనకు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుందో, తినడానికి ఎక్కువ అవకాశం ఉంటుందో, సో ఆ తినడానికి అవకాశం ఉన్నటువంటివి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటివి ఫర్ ఎగ్జాంపుల్గా ఇది తీసుకుంటే ఇది కాలాబట్టి అండి. ఇది క్యాన్సర్ పేషెంట్స్ తింటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది మనకి. సో ఇట్లాంటి వెరైటీస్ అన్నింటినీ కూడా కనుక్కొని వాటి యొక్క వాల్యూస్ తీసుకుని, అంటే మనం విత్తనం ఎక్కడి నుంచి అయితే సేకరిస్తామో ఆ విత్తనం సేకరించేటువంటి సమయం లోపల దీని గురించి అంతా కూడా పర్టికులర్గా తెలుసుకుంటామండి మేము.
ఓకే. ఓకే.
ఈ పర్టికులర్ తెలుసుకున్న తర్వాత వీటిని వాడేటువంటి విధానం ఎట్లా, ఏ విధంగా తినాలి అనేటువంటిది అన్ని తెలుసుకుని ఆ పూర్వీకులు చెప్పినటువంటి విత్తనాలన్నింటినీ కూడా మనము మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మన వ్యవసాయ క్షేత్రంలో వేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఇది కాలాపట్టి అన్నారు, ఇది ఎన్ని నెలల పంట? ఇది
ఇది మనకు 140 రోజులకు వస్తుందండి. చేతి 145 రోజులకు వస్తుంది.
145 రోజులకు వస్తుంది.
అంటే ప్రాంతాల వారీగా 15 రోజులు అటు ఇటు ఉంటుందండి.
ఓకే, ఎటువంటి నేల అనుకూలంగా ఉంటుంది దీనికి?
ఏ నెలలైనా అనుకూలం అండి, ఏ నెలలైనా అనుకూలమే. కానీ ఇప్పుడు దేశీ విత్తనాలన్నింటినీ కూడా వర్షాకాలంలో సాగు చేసుకుంటే చాలా మంచిదండి మనకి. ఎందుకంటే విత్తనము కూడా పటిష్టంగా పాలు తాగుతుంది, గట్టిగా ఉంటుంది, నిలవ శాతం ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కూడా జర్మినేషన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి 1 ఇయర్ మనకు నిల్వ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వీటిని 6 నెలలు స్టోర్ చేసిన తర్వాత మళ్ళీ మనము బియ్యంగా మార్చుకొని నూర్పిడి చేసుకొని వండుకొని తినాలన్నమాట. వీటిని
ఓకే, మీ దగ్గర ఉన్నటువంటి 185 రకాల వరి వంగడాల్లో కొన్ని పేర్లు చెప్పగలరా?
అన్ని చెప్తానండి. ఇప్పుడు ఇది నవారా, ఇంకొకటి ఇది బాస్భోగ్ అండి. ఇది పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ప్రసాదంగా వాడేటువంటిది. ఇది మనం ఎక్కువ చిట్టి ముత్యాలలో top variety, top most variety ఇది.
ఓకే.
ఇట్లాగే సేమ్ ఇలాగే ఉంటుంది. ఇంకొకటి మాల్సుందరి అని ఉంటుందండి మనకి. ఇది ఈ మాల్సుందరి వచ్చేసి మనకు ఇది వైట్ అండి. ఇది ఈ మాల్సుందరిలో ఇది మనకు బ్లాక్ అండి మాల్సుందరిలో. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 30 క్వింటాల వరకు మనకు దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే, ఇది ఎంత దిగుబడి వస్తుంది?
25 క్వింటాలు మనకు వస్తుందండి.
ఒక ఎకరాకి
ఒక ఎకరాకి 25 క్వింటాలు వస్తుంది మనకి. సో దీనికి ఏంటంటే ఈ 25 క్వింటాలని మనం ప్రసాదం లాగా ఉపయోగించుకోవచ్చు. చిట్టి ముత్యాలలో టాప్ వెరైటీ, వాసన వెరైటీ అనమాట.
దీని అంటే ఈ వరి వంగడం యొక్క ఆరోగ్య ప్రయోజనం ఏంటి?
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. అట్లాగే ఇది అంబెమొహర్ అండి. ఇది శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం అండి. ఇది
శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం.
శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం. ఇది పూతన అనే రాక్షసి శ్రీకృష్ణునికి పాలించి చంపేటువంటి ఘట్టం ఒకటి మహాభారత యుద్ధం లోపల ఉంటుంది. సో అప్పటికి ఆ పూతన అనే రాక్షసి శ్రీకృష్ణునికి పాలిచ్చినప్పటికీ ఆమె తల్లి కాదు, గర్భవతి కాలేదు. సో ఆమె ఈ ఆహారం తిని, అంటే ఇప్పటికీ కూడా దీని యొక్క వాల్యూస్ అట్లాగే ఉన్నవి. ఇది ఎవరైతే డెలివరీ అయిన తర్వాత చిన్న పసిపాపలకి పాలు సరిపోవు, పాలు లేనటువంటి వాళ్ళు డబ్బా పాలు పెట్టకుండా, అంటే మన ప్యాకెట్ పాలు పెట్టకుండా, లేదంటే గేదె పాలు, ఆవు పాలు పెట్టకుండా కొంతమందికి ఈ రైస్ ఉపయోగంలోకి వచ్చి వాటి యొక్క వాల్యూస్ అన్ని కూడా మళ్ళీ తిరిగి పాలు రావడానికి ఉపయోగపడతాయి అనమాట. సో ఇట్లాంటి వెరైటీస్ సౌశ్రీ అనేటువంటి వెరైటీ ఉందండి. ఇది సౌశ్రీ అనేటువంటి వెరైటీ. ఇది రామాయణ కాలం నాటి బియ్యం ఇది.
ఓకే.
అంటే మనకు మామూలుగా ఏంటంటే అందరూ మహాభారత యుద్ధం జరిగినప్పుడు, మన రామాయణ యుద్ధం జరిగినప్పుడు రావణాసురునికి మరియు రామునికి యుద్ధం జరిగేటువంటి సమయం ఉండేది. ఆ సమయం లోపల కుంభకర్ణుని నిద్ర లేపడానికి కోసం ఆహారం పెడతారు.
అవును.
ఇది వాసన బియ్యం అంటారు. ఇప్పటికీ మన పెద్దవాళ్ళందరూ కూడా దీన్ని వాసన బియ్యమే అని పిలుస్తారు అనమాట. ఈ వాసన బియ్యం అంటే మనకి ఇక్కడ అన్నం వండితే బిర్యానీ లాగా ఒక 15 ఇండ్లకి మనకు చుట్టుపక్కల 15 మీటర్ల వరకు వాసన వస్తుంది అనమాట. ఇది వాసన బియ్యం అంటారు.
ఓకే, ఇది ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
ఇది 17 నుంచి 28 క్వింటాల మధ్యలో వస్తుంది.
17 నుంచి 28 క్వింటాలు వస్తుంది.
27 క్వింటాలు, 27 క్వింటాల మధ్యలో వస్తుంది.
27 క్వింటాలు. ఓకే, దీని పంట కాలం 160 రోజులు.
ఇది 160 రోజులు అండి. 160 రోజులు లాంగ్ డ్యూరేషన్. ఇది రత్నచోడి అండి.
ఏం పేరు?
రత్నచోడి.
ఓకే.
ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది మనకి చాలా అనుకూలమైనటువంటి విత్తనం అనమాట. ఇది కూడా మనకు నారాయణ నవారా గోల్డ్ అండి. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేసింది. డయాబెటిక్ పేషెంట్స్ కి అద్భుతంగా పనిచేసేటువంటి విత్తనం అనమాట.
ఓకే.
అంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశము ఈ విత్తనాలన్నీ ఎందుకు సేకరిస్తున్నాము, ఎందుకు ఈ విధంగా పెడుతున్నాము అంటే, ఇవన్నీ కూడా ట్రైబల్ సేకరించి
అసలు ఎక్కడి నుంచి సేకరించారు ఈ విత్తనాలన్నింటిని మీరు? అంటే మీరు రామాయణ కాలం నాటి, శ్రీకృష్ణ భగవానుల కాలం నాటి విత్తనాలన్నింటిని కూడా మీరు సేకరించున్నారు. ఎక్కడి నుంచి సేకరించారు అసలు ఇవన్నీ?
అవును. ఇది కృష్ణకన్ను అంటారండి దీన్ని. ఇది నెమలి పింఛం లాగా ఉంటుంది దీని యొక్క విత్తనం.
సో ఇట్లాంటి అంటే ప్రకృతి మనకు ప్రసాదించిన వరం అండి ఇది గొప్పగా.
ఓకే, అసలు ఈ విత్తనాలన్నింటినీ కూడా మీరు ఎక్కడి నుంచి సేకరించారు?
ఇవన్నీ ట్రైబల్స్ దగ్గర నుంచి వెళ్ళి కొన్ని ప్రాంతాల నుంచి వెళ్ళి వారి వారి తిరిగి తీసుకొచ్చినటువంటి విత్తనాలన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఇంకా ట్రైబల్స్ దగ్గర విత్తనాలు ఉన్నవి, చాలా మటుకి ఉన్నవి, ఇంకా మనకు తెలియదు. సో వాటన్నిటిని కూడా సేకరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ వాటి యొక్క వాల్యూస్ తెలుసుకొని విలువలు ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసుకొచ్చి మనం ఇక్కడ డెవలప్ చేసేటువంటి కార్యక్రమం నేను పెట్టుకున్నాను.
ఓకే.
ఇందులో భాగంగానే
అంటే బియ్యం తింటే మనం అంటే రైస్ కనుక ఎక్కువగా తింటూ ఉంటే పిండి పదార్థాలు పెరుగుతాయి. పిండి పదార్థాలు కనుక పెరిగితే ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ పెరిగిద్ది అంటారు కదా. మరి ట్రైగ్లిజరైడ్స్ పెరగకుండా ఉండేటువంటి వెరైటీ ఏదైనా ఉందా?
ఉందండి. అయితే ఇక్కడ ఏంటంటే మనకు పూర్వకాలం లోపల ఈ పలానా వ్యాధి వస్తే పలానా బియ్యం తినాలి, పలానా విత్తనం తింటే మనకి బాగుంటుంది అని చెప్పేసి మనకు వెనకటి నుంచి వచ్చేటువంటి నానుడి.
ఏముంది అది?
సో వెనకట పెద్ద మనుషులు ఏ విధంగా ఆచరించారో వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి మళ్ళీ వాళ్ళకి ఏదైనా మనకు నమ్మకం అండి, నమ్మకంతో చేసేటువంటి వ్యవస్థ ఇదంతా కూడా నమ్మకం మీదనే వ్యవస్థ నడుస్తుంది. ఈ నమ్మకాన్ని మనకు పెద్దలు చెప్పారు, పెద్దల నుంచి మళ్ళీ మనం దాన్ని అట్లాగే మన పిల్లలకి భావితరాలకి ఇవ్వాలి. వీటన్నిటిని తీసుకొని వీటిని తినిపించి వాళ్ళ యొక్క అనుభవపూర్వకంగా చెప్తే తప్ప మనకి ఇది తగ్గింది అని చెప్పడానికి లేదు. ఎందుకంటే మా దగ్గర పూర్వకాలం లోపల చెప్పినటువంటి వాళ్ళు పెద్దల మాటలే ఉన్నాయి. ఎందుకంటే తాత ముత్తాతలు తిని వాళ్ళు 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా ఇప్పటికీ నడవగలుగుతున్నారు, ఇప్పటికీ హార్డ్ వర్క్ చేయగలుగుతున్నారు. కొంతమంది అయితే 100 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు కూడా 15 సంవత్సరాల పిల్లవాళ్ళలాగా పనిచేస్తున్నారు. వాళ్ళకి కంటి చూపు లేదు, బాధ లేదు, డయాబెటిక్ లేదు, షుగర్ లేదు, ఇంకా మోకాళ్ళ నొప్పులు లేవు, హెల్దీగా ఉన్నారు.
ఓకే.
సో మనకు మన వయసుకు వచ్చేసరికి 30 సంవత్సరాలు వచ్చేసరికి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ప్రతిదీ కూడా మనకు తినేటువంటి విష పదార్థాలు.
ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తూ పండించినటువంటి పంటలేనా?
పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి విధానంలో అండి అన్ని కూడా పద్మశ్రీ పాలేకర్ గారి విధానంలో పండించినటువంటి విత్తనాలు అనేవి అన్ని కూడా
ఓకే. ఎటువంటి ఎరువులు వాడుతున్నారు?
అన్ని జీవామృతంతో అండి, గో ఆధారితమే కంప్లీట్ గా అన్ని గో ఆధారితంగా వాడుతున్నాము.
ఓకే.
కొన్ని సందర్భాలలో మట్టి ద్రావణం స్ప్రే చేయాల్సి వచ్చినటువంటి సందర్భం ఉంది. పుల్లటి మజ్జిగ,
అంటే తమిళనాట ఎక్కువగా ఎవరన్నా వివాహం చేసుకోవాలనుకుంటే వారికి మాపిల్లై సాంబా,
అది మాపిల్లే సాంబా అంటారండి, మాపిల్లే సాంబా అంటారు. మాపిల్లే సాంబా అంటే అది తమ్ముడి బియ్యం అంటారు. మన ప్రాంతానికి వచ్చేసరికి పెళ్లి కొడుకు బియ్యం అంటారు. ఆ పెళ్లి కొడుకు బియ్యం ఏంటంటే వాళ్ళకి వచ్చేటువంటి నానుడి, అదే నమ్మకం. ఇప్పటికీ ఏంటంటే వాళ్ళు పెళ్లి కుదిరిన తర్వాత, అమ్మాయికి అబ్బాయికి పెళ్లి కుదిరిన తర్వాత వాళ్ళ వీళ్ళ ఇరు పెద్దల సమక్షం లోపల మాట్లాడుకున్న తర్వాత ఆ పెళ్లి పిల్లవానికి మా పిల్ల అనేటువంటి బియ్యము వాళ్ళకి పెడతారు.
మాపిల్లై సాంబా.
మా పిల్ల సాంబా అనేటువంటి బియ్యం పెడతారు. ఎందుకు అనంటే మళ్ళీ భవిష్యత్తులో పెళ్లి అయిన తర్వాత పిల్లలు లేకుండా శుక్రకణాల ఉత్పత్తి లేదు అనేటువంటి మాట రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త కొద్దీ ఉందండి తప్పకుండా.
ఆ వెరైటీ ఉందా మన దగ్గర? ఒకసారి చూపిద్దాం అది.
ఇది మాపిల్లే సాంబా అండి.
ఓకే.
సో ఇది ఏంటంటే మనకి వాస్తవికంగా 225 రోజులు దీని పంటకాలం ఉంది. అంటే 225 రోజులు దీని యొక్క పంటకాలం.
225 రోజులు.
కానీ మన ప్రాంతానికి వచ్చేసరికి 15 రోజులు అటు ఇటుగా అవుతుందండి. తమిళనాడుకి మనకి చాలా తేడా ఉంటుంది.
అంటే ఆ వాతావరణానికి మన వాతావరణానికి కొంచెం వ్యత్యాసం ఉంది కాబట్టి.
మన సాయిల్ కూడా తేడా ఉంటుంది. మన సాయిల్ కూడా తేడా ఉంటుంది. మన సాయిల్ కూడా తేడా ఉంటుంది కాబట్టి అది ఇప్పటికీ పెళ్లి కొడుకు బియ్యం పెడితే స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది అనమాట. మీరు 100% 15 డేస్ లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
మనం ఒక 5 కేజీల విత్తనం తీసుకొని మనం మన యొక్క వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకొని ఎవరైనా మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే మన బంధువులలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎవరికైనా సరే ఇవి అద్భుతమైనటువంటి శుక్రకణాల ఉత్పత్తి పెరిగేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. వీటికి ఇప్పటికీ కూడా చాలా మంది తింటున్నారు, మనకు రిజల్ట్స్ అన్ని చెప్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పినటువంటి నానుడిని మేము ఏ విధంగా అందరికి చెప్పామో, వాళ్ళు వాడిన వాళ్ళు కూడా మాకు సార్ మాకు ఈ విధంగా పెరిగింది, మాకు పిల్లలు అయ్యిండ్రు అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది.